పాకిస్తాన్ చిక్కుల్లో పడింది. నలుదిక్కులా కూడా పూర్తి స్థాయిలో యుద్ధ వాతావరణంతో పాకిస్తాన్ ఇప్పుడు అల్లకల్లోలంగా మారింది. దానికి సంబంధించిన బిగ్ బ్రేకింగ్ చూసే ముందు బిగ్ అప్డేట్ ఒకసారి చూద్దాం. హైదరాబాద్ మొత్తంలో ఉన్నటువంటి బెస్ట్ ప్రాపర్టీస్ అన్నింటినీ ఒకే వేదికపైకి తీసుకువస్తుంది సుమన్ టీవీ. అక్టోబర్ 18, 19వ తేదీన హెచ్ఐసిసి నోవోటల్లో జరిగేటువంటి సుమన్ టీవీ ప్రాపర్టీ ఎక్స్పోలో best flats, villas, open plots, Deepavali offers and డిస్కౌంట్స్తో అందుబాటులో ఉంటాయి. మీరు విజిట్ చేసి ప్రతి గంటకి ఒక గోల్డ్ కాయిన్ని గెలుచుకునేటువంటి ఛాన్స్ కూడా ఉంది. ఫ్యామిలీతో రండి, మీ డ్రీమ్ ప్రాపర్టీని సొంతం చేసుకోండి. రైట్, ఇక మన బ్రేకింగ్ న్యూస్లోకి వెళ్తే పాపం పాకిస్తాన్ పరిస్థితి ఇప్పుడు ముందు గొయ్యి వెనక నొయ్యి అన్నట్టుగా తయారైంది. ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి దాయాది దేశం పాకిస్తాన్ ఇప్పుడు గడ్డు పరిస్థితులను ఎదుర్కొంటుంది. మూడు వైపులా కూడా యుద్ధ త్రికోణంలో చిక్కుకొని విలవిల్లాడుతుంది ఆ దేశం. కశ్మీర్ అంశం దగ్గర నుంచి మొదలుపెట్టి ఆఫ్ఘన్ సరిహద్దు, బలూచిస్తాన్ తిరుగుబాటు వరకు ప్రతి చోట అగ్ని ప్రమాదం పొంచి ఉంది. ఒక రకంగా చెప్పాలంటే ఇంటా బయట దెబ్బలు తింటుంది పాకిస్తాన్. అయితే పాకిస్తాన్కు ఒకే ఒక్క వైపు శాంతి వాతావరణం ఉంది, అదే నాలుగో వైపు ఉన్నటువంటి సముద్రం సైడ్. అటువైపు మాత్రమే శత్రు దేశాలు లేదా ఇతర దేశాల నుంచి ఎలాంటి ఇబ్బంది లేదు, అక్కడి నుంచి ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. మిగతా మూడు వైపుల నుంచి కూడా పాకిస్తాన్ తనంతట తాను గొయ్యి తీసుకొని గెలుక్కొని ఇప్పుడు అల్లకల్లోలంగా మార్చుకుంది. మిగతా చుట్టూ అన్ని దేశాల నుంచి కూడా సొంత ప్రజలతోనూ కూడా ఇప్పుడు గొడవలే మొదలయ్యాయి. నిజానికి 2021 ఆగస్టులో ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వం ఏర్పడినప్పుడు పాకిస్తాన్ సంబరాలు కూడా చేసుకుంది. తమ సిద్ధాంతం బలోపేతం అవుతుందని కూడా ఆశించింది. తాలిబాన్ మా సోదరులు అంటూ స్వాగతం కూడా పలికింది. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా తలక్రిందులైంది. ఆఫ్ఘనిస్తాన్ యుద్ధం ముగిసిన తర్వాత తాలిబాన్ల పైన పాకిస్తాన్ తన ప్రభావాన్ని కోల్పోయింది. ఇప్పుడు తాలిబాన్కు పాకిస్తాన్ మద్దతు అవసరమే లేదు. అంతేకాదు, తాలిబాన్ ఆఫ్ఘనిస్తాన్ పాకిస్తాన్ సరిహద్దులను నిర్ణయించేటువంటి డ్యూరాండ్ లైన్ను కూడా గుర్తించడం లేదు. సో నైరుతిలో పాకిస్తాన్కు మరొక పెద్ద సవాలు బలూచ్ తిరుగుబాటు. బలూచిస్తాన్లోని విలువైనటువంటి ఖనిజ సంపదను దోచుకోవడం పైన బలూచ్ లిబరేషన్ ఆర్మీ BLA వంటి తిరుగుబాటు సంస్థలు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నాయి. పాకిస్తాన్ ప్రభుత్వం బలూచిస్తాన్లోని అరుదైన ఖనిజాలను అమెరికాకు విక్రయించడానికి ఒప్పందం కుదుర్చుకోవడం ఈ యొక్క ఆగ్రహానికి మరింత బలాన్ని చేకూర్చింది. అలాగే బలూచ్ తిరుగుబాటుదారులు పాకిస్తాన్ సైన్యం పైన నిరంతరం దాడులు చేస్తూనే ఉన్నారు. ఇది పాకిస్తాన్కు కంటి మీద కునుకు లేకుండా చేస్తుంది. ఇక తూర్పున పాకిస్తాన్కు అతిపెద్ద సవాల్ భారత్. 2024 తర్వాత భారత్ పాకిస్తాన్ పట్ల తన వ్యూహాన్ని మరింత కఠినతరం చేసింది. ఉగ్రవాదం పట్ల జీరో టాలరెన్స్ విధానాన్ని అవలంబించింది. మే నెలలో ఆపరేషన్ సింధూర్ ద్వారా ఉగ్రవాద దాడులకు ధీటైన జవాబునిచ్చి పాకిస్తాన్కి కంటి మీద కునుకు లేకుండా చేసింది. భారత్ జైషే ఏ మొహమ్మద్, లష్కర్ ఈ తోయిబాకు చెందిన 9 ఉగ్ర స్థావరాలపైన క్షిపణి దాడులు చేసింది.
4 రోజుల పాటు జరిగిన వైమానిక, డ్రోన్, సైబర్ యుద్ధంలో పాకిస్తాన్కు చెందినటువంటి 10 కంటే ఎక్కువ విమానాశ్రయాలను ధ్వంసం చేసింది. అనేక పాక్ విమానాలను కూడా కుప్పకూల్చింది. దీంతో పాటు భారత సిమ్లా ఒప్పందాన్ని ఏకపక్షంగా రద్దు చేసి పాకిస్తాన్కి గట్టి వార్నింగ్ ఇచ్చింది. సింధు నది జలాల ఒప్పందాన్ని కూడా తాత్కాలికంగా పక్కన పెట్టేసింది. ఉగ్రవాద చర్యలను ఇకపై యాక్ట్ ఆఫ్ వార్గా పరిగణిస్తామని కూడా, అదేవిధంగా భారత్ స్పందిస్తుందని కూడా స్పష్టం చేసింది. ఈసారి పాకిస్తాన్ తప్పు చేస్తే చరిత్ర, భౌగోళిక శాస్త్రంలో అది ఉండాలా వద్దా అని ఆలోచించుకోవాల్సి వస్తుందని కూడా భారత్ గట్టిగా హెచ్చరించింది. సరిహద్దుల గుండా డ్రోన్లు, ఆయుధాలు, డ్రగ్స్ స్మగ్లింగ్ పైన భారత సాంకేతిక నిఘా పాకిస్తాన్ వ్యూహాన్ని అలవోకగా అడ్డుకుంటుంది. మొత్తానికి దాయాది దేశమైన పాకిస్తాన్ ప్రస్తుతం మూడు వైపుల నుంచి ముప్పును ఎదుర్కొంటూ ఆర్థికంగా, సైనికంగా తీవ్ర నష్టాలను అనుభవిస్తుంది. మరొక వైపు అంతర్గత కలహాలతో అల్లకల్లోలంగా మారింది. ప్రజల నుంచే తీవ్ర నిరసనలు, ఆగ్రహాలు వ్యక్తమవుతూ అక్కడ ప్రభుత్వాన్ని, సైన్యాన్పైనే దాడులు చేసేటువంటి పరిణామాలకు తావుతీస్తుంది అక్కడ ప్రజలకు ఉన్నటువంటి ఆగ్రహం. ఏదేమైనా కూడా పూర్తిగా అష్టదిగ్బంధనంలోకి కూరుకుపోయినటువంటి పాకిస్తాన్ నేడో రేపో అన్నట్టుగా అక్కడ పరిపాలన కొనసాగిస్తుంది. ప్రజల ఆగ్రహానికి గతంలో బలైనట్టుగా బంగ్లాదేశ్ కానీ, నేపాల్లో కానీ, శ్రీలంకలో జరిగినటువంటి పరిణామమే ఇప్పుడు రేపెల్లుండో పాకిస్తాన్లో కూడా జరగబోతుందంటూ కూడా ఒక చర్చ అయితే కొనసాగుతుంది.